హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారం రోజుల పాటు లాంగ్ వీడియో పెట్టకుండా అసలు ఎప్పుడూ లేనండి. రోజు ఇడిసి రోజో, రెండు రోజులకోసారో, లేదంటే మూడు రోజులకైనా వీడియో పెట్టేసేదాన్ని. కానీ ఎప్పుడు ఏడు రోజుల పాటు లాంగ్ వీడియో పెట్టకుండా నేనైతే ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు ఎప్పుడూ పెట్టకుండా లేనండి. ఇంకా తప్పలేదంతే. ఇప్పుడు లాస్ట్ వీడియో అయితే అమ్మాళ్ళింటికి వెళ్ళాను అనేసి చెప్పాను కదా. ఆ అమ్మాళ్ళింటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాము. ఆ తర్వాత ఏమో కొండకి వెళ్ళడానికి ముందుగా ఒక ఐదు రోజుల నుంచి మేమైతే మా చుట్టుపక్కల ఉన్న గుళ్ళకి, ఇంకా ద్వారకా తిరుమల అని ఇలా చాలా గుళ్ళు అయితే తిరిగామండి మా స్వామితో పాటు. ఇంకా ఇంట్లో పని చేసుకుంటూ అవన్నీ తిరిగి వచ్చేసరికి చాలా నీరసం అనిపించేసింది. ఇంకా అందుకని నేను అసలు లాంగ్ వీడియోస్ పెట్టాలని అనుకోలేదు అసలు. అందుకని షార్ట్ వీడియోస్ ద్వారా మేమేమేం చేస్తున్నాము, అసలు ఏ గుడికి వెళ్ళాము, మా యాత్ర ఎలా సాగుతుంది అనేదంతా కూడా షార్ట్ వీడియోస్ ద్వారా మీకు చూపించానండి. ఈ కార్తీక మాసంలో మా స్వామితో పాటు మా చుట్టుపక్కల ఊళ్ళన్నిటిలో ఫేమస్ అయిన గుళ్ళన్నీ దర్శించుకున్నామండి. చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా, చాలా బాగా జరిగింది దర్శనం కూడాను. ఇక మా సైడ్ అయితే రాజమండ్రికి దగ్గరలోను, ఇంకా రావులపాలెనికి దగ్గరలోను వాడపల్లి అని వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా ఫేమస్ అయిందండి. ఇంకా వాడపల్లి వెళ్ళాము మేము. ఆ తర్వాత ద్వారకా తిరుమల అంటే మేమైతే చిన్న తిరుపతి అంటాము, చిన్న తిరుపతి వెళ్ళాము. వాడపల్లి పక్కనే ఇంకా శివాలయాలు ఉన్నాయండి, అక్కడ కూడా వెళ్ళాము. ఆ తర్వాత ఏమో ద్వారపూడి ద్వారపూడి వెళ్ళాము. ఇంక ఇలా చాలా గుళ్ళు అయితే దర్శించుకున్నామండి. ఇంక నేను అన్నీ కూడా మీతో షార్ట్ వీడియోస్ ద్వారానే షేర్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కొండకు వెళ్ళడానికి రెండు రోజుల ముందు నుంచి మేము ఏమేం పనులు చేసుకున్నాము, మా పనులన్నీ ఎలా జరిగాయి అనేదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా స్వామి కొండకి వెళ్ళడానికి ముందు రెండు రోజుల ముందుగానే అమ్మ నానమ్మ ఇద్దరు కలిసి సోమవారం సాయంత్రానికి మా ఇంటికి వచ్చారు. ఇంకా తర్వాత మంగళవారం బుధవారం కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, కొన్ని కదులండి చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నీ చేసుకుంటా ఉన్నామన్నమాట. ఇంకా స్వామి బస్సులో వెళ్తున్నారు. ఇంకా బస్సులో తినడానికి కొన్ని స్నాక్స్ కావాలి కదా, ఇంకా అందుకని మేము కొంచెం కారపూస ఇంకా తీపి గవ్వలు రెండు రకాల వంటలు అయితే చేస్తున్నాము. ఇంకా రెసిపీలు ఎలా చేస్తున్నాము ఏంటన్నది మీకు ఎప్పుడు చూపించేదే కాబట్టి చూపించట్లేదండి. ఇంకా అమ్మ నానమ్మ వచ్చిన తర్వాత ఆ తెల్లవారి ఈ వంటలన్నీ చేసుకుంటున్నాము. నలభై ఒక్క రోజుల అయ్యప్ప స్వామి దీక్ష కళ్ళు మూసి తెరిసే లోపల పూర్తయిపోయింది అన్నట్లు అనిపించిందండి. అసలు ఏదో ఒక వారం పది రోజులు అవుతే ఎలా ఉంటుందో అలా అనిపించింది. అప్పుడే నలభై ఒక్క రోజులు అయిపోయాయా అనేసి ఇంకా చాలా ఆనందంగా చాలా ప్రశాంతంగా గడిచిపోయిందండి. ఇక ఎలా మాటలతో కూడా చెప్పలేము, ఇది ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంట్లో అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళు ఉంటే ఆ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుందండి. పిల్లలతో సహా అందరి మనస్తత్వం బాగా మారిపోతుంది. ఇంకా మా స్వామికి అయితే పూజలు చేయడం అవన్నీ బాగా తక్కువండి. ఏదో పండగ వచ్చినప్పుడు గుడికి వెళ్ళడం, పండగ వచ్చినప్పుడు దండం పెట్టుకోవడమే కానీ ఇంకా అంతకుమించి ఆయన అయితే ఎక్కువ పూజలు చేయరు. అలాంటిది ఎంతో నిష్టగా ఈ నలభై ఒక్క రోజులు దీక్ష అయితే కంప్లీట్ చేసుకున్నారు. కానీ ఏదన్నా ఇలా ఒక దీక్ష చేయాలి అంటే చాలా కాన్ఫిడెంట్గా చాలా శ్రద్ధగా చేస్తారు ఆయన. ఏదో పక్కన పడేసినట్టుగా ఉండదు. ఇంకా చాలా బాగా చేశారు దీక్ష కూడా, చాలా నిష్టగా చేశారండి. అయ్యప్ప స్వామి దీక్ష చేయడం అంటే మామూలు విషయం కాదనేసి నాకు ఇప్పుడే అర్థమైందండి. అంటే ఓన్గా మనం చూస్తేనే కదా అది ఎలా జరుగుతుంది, దీక్ష ఎలా జరుగుతుంది అనేసి తెలిసేది. చాలా నిష్టగా చేస్తారు అయ్యప్ప దీక్ష. చాలా సరదాగా చాలా ఆనందంగా జరిగిందండి దీక్ష అంతా కూడాను. ఇక స్వామి అయితే మొన్న గురువారం రోజున నవంబర్ పదమూడవ తారీఖున శబరిమలకి అయితే బయలుదేరారండి. మా ఊళ్ళో స్వాములు అయితే కొంతమంది ఏమో బస్కి ప్రయాణం చేస్తున్నారు, ఇంకొంతమంది ఏమో ట్రైన్కి వెళ్తున్నారు, ఇంకొంతమంది ఏమో ఫ్లైట్కి కూడా వెళ్తున్నారు. మా స్వామి అయితే బస్కి వెళ్తున్నారండి. ఈ బస్సులో తొమ్మిది రోజుల పాటు యాత్ర జరుగుతుందంట. తొమ్మిది రోజులకి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. మా ఊరి స్వాములందరూ ఈ తొమ్మిది రోజుల పాటు యాత్రను కొనసాగించి క్షేమంగా ఎవరింటికి వాళ్ళు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చిన్నపిల్లలు కూడా మాలేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే ఒకవైపు ఏమో చాలా ముచ్చటేసేది వాళ్ళని చూసేసరికి, ఇంకొక వైపు అనిపించేది అసలు తెల్లవారుజామున చన్నీటితో స్నానం చేసి ఈ పిల్లలందరూ ఎలా చేస్తున్నారా అనేసి కూడా అనిపించేదండి. ఒకవైపు జాలేసేది, ఒకవైపు ఏమో చాలా ముచ్చటేసేది. ఇంకా అందరూ క్షేమంగా ఇంటికి చేరుకోవాలి. ముందుగా స్వామికి తీసుకువెళ్ళడానికి గవ్వలు కారపూస వండేసాం కదా, ఆ రెండు వంటలు అయ్యేసరికి ఎలానో చీకటి పడిపోతుంది. ఇంక ఈ లోపల వంటను కూడా ఇక్కడే చేసేసుకుంటున్నాము. ఈరోజు పెసర పునుకుల పులుసు అయితే పెడుతుందమ్మ. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో కొంచెం పసుపు, కల్లుప్పు వేసి మగ్గించేసి మనం వాడే కారం ఘాటును బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఇంకా కాసేపు ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఉడికించేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఇక చింతపండు రసం మరుగుతుంది అన్నప్పుడు ఇందులో పెసర పునుగుల్ని కూడా వేసేసుకుని కొంచెం వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసి దించేసామంటే పెసర పునుగుల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందో. ఇంకా మా చిన్నోడికి చాలా ఇష్టం. ఇంకా పెసర పునుగులు పులుసు పెడుతున్నావా అమ్మమ్మ అనేసి ఇక్కడ దగ్గరికి వచ్చి కూర్చుని మరీ చూస్తున్నాడు. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే నేను చూపించలేదు. ఇంకా ఇలాంటి పులుసులు పెట్టినప్పుడు మనం మరీ దగ్గరగా కాకుండా కొంచెం నీళ్ళు నీళ్ళ ఉన్నప్పుడే కిందకు పెట్టేసామనుకోండి, ఆ పెసర పునుగులు కూడా నీళ్ళని లాగేసుకుంటాయి కాబట్టి ఎలానో కూర కొంచెం దగ్గరగా అయిపోతుంది. కానీ కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడే కిందకు దించేసుకోవాలి. పెసర పునుగుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియోలో ఈ రెసిపీని అయితే షేర్ చేశాను. ఇంక ఇలా వంట అయిపోయింది, స్వామి కోసం వండిన వంటలు పూర్తయిపోయాయి. ఇంకా తర్వాత రోజు వచ్చేసి మంగళవారం రోజునేమో అలా పిండి వంటలన్నీ చేసుకోవడం, కొన్ని కొన్ని పనులు అయితే చేసేసుకుని, ఆ తర్వాత రోజు బుధవారం ఏమో ఇక ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇంకా స్వామి కొండకు తీసుకెళ్ళడానికి సర్దుకోవడం, అందులో భాగంగా ఇరుముళ్ళు కట్టుకోవడానికి కొబ్బరికాయలు కావాలి కదండి. ఆ కొబ్బరికాయలు కూడా మనం ఇలా గరిగ్గా ఉన్న నేల మీద అయితే కొబ్బరికాయల్ని బాగా నూరేసా నూరేసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అనేసి ఒక క్లిప్ అయితే షేర్ చేస్తున్నాను, మరీ ఎక్కువేం కాదు. కొబ్బరికాయని ఇలా బాగా అరగదీసేసి మనం తీసుకువెళ్ళాలన్నమాట. అక్కడ మనం స్వాములు కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఇలా అరగదీసి తీసుకెళ్తే కొబ్బరికాయ తొందరగా పగిలిపోతుందంట. అదే మనం నార్మల్గా మనం కొబ్బరికాయ ఎలా కొడతాము, ఆ కొబ్బరికాయ పలంగా తీసుకెళ్ళామంటే తొందరగా పగలదంట. ఇంకా అందుకని ఇలా బాగా నూరేస్తారనమాట. స్వామి రేపు ఇరుములు కట్టుకునేటప్పుడు టెంకాయలు నెయ్యి వేసుకోవడానికి కాయలు, ఇంకా గుడికి అక్కడ శబరిమల తీసుకెళ్ళడానికి టెంకాయలు అన్నీ కూడా ఇలా నేల మీద పెట్టి అందరం కలిసి అందరం ఒక్కొక్క కాయ నూరేసామంటే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా అమ్మమ్మ, తాతయ్య, నేను, మా స్వామి నలుగురం కలిసి ఈ పని అయితే చేస్తున్నాము. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, మా ఊళ్ళోనే ఉన్న వినాయకుని గుడికి కూడా వెళ్ళొచ్చాము ఈరోజు. వెళ్ళొచ్చిన తర్వాత ఈ పనులు అయితే చేసుకుంటున్నాము. టెంకాయల్ని శుభ్రంగా కడిగేసి తడంతా ఆరిపోయిన తర్వాత పసుపులో కొంచెం నెయ్యిని వేసి, నెయ్యి పసుపు రెండు బాగా కలిపేసుకుని ఈ పసుపుని మనం టెంకాయలకి బాగా పట్టించేయాలి. ఇలా చేయడం వల్ల కాయలు పగలకుండా, అంటే బేటలు రాకుండా ఉంటాయంట. పసుపుని రాసేస్తున్నాను నేను ఇక్కడైతేని. ఇలాంటి పనులు చాలానే చేసుకున్నామండి. ఈ టెంకాయలు అన్నిటికీ శుభ్రంగా పసుపుని రాసేసి బాగా ఆరిన తర్వాత స్వామి వచ్చేసి సర్దేసుకుంటారు. ఇంక ఇలా ఒక్కో పని ఒక్కో పని చేసుకుంటా ఉన్నాము. ముందుగా మేము చేసుకున్న ఇలాంటి పనులు ఏవైనా అస్సలు కంగారు పడకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. అసలు చిరాకే పడలేదు. ఇంకా చిరాకు అసలు రాలేదండి. ఇంకా ఏం చేయాలి, ఏదో చేసేయాలి అనే కానీ ఈ పనులన్నీ అవ్వట్లేదే అని చిరాకు పడడం అలాంటివి ఏమీ జరగలేదు అసలును. ఇంకా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అలాంటి పనులు చేసుకున్నాము. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇక్కడ టెంట్ సామానం వాళ్ళు కూడా వచ్చి టెంట్ వేసి కుర్చీలు గట్రా తీసుకొచ్చి ఇవన్నీ కూడా చేస్తున్నారు. మా పిల్లలకి ఇంకా ఆనందం ఎక్కువైపోయింది.
ఇంక ఇలా జరుగుతూ ఉన్నాయండి పనులన్నీ కూడా. ఈ పనులన్నీ జరుగుతుంటే ఈ హడావుడిలో ఉండి నేను లోన కూర్చుని వీడియోస్ చేయడం అనేది బాగోదు, చేయాలని కూడా అనిపించదు కదా. బయట ఈ పనులన్నీ చేసుకుందాము, ఇలాంటివన్నీ చేసుకోవడం, గుళ్ళకి వెళ్ళి రావడం, వండుకుని తినడం, ఈ పనులే సరిపోయాయండి. అందుకే వారం రోజుల పాటు నేను వీడియోస్ అయితే ఏం పెట్టలేకపోయాను. కానీ నా వీడియోస్ కోసం మీరందరూ వెయిట్ చేశారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు మాత్రం ప్రతిరోజు వీడియో పెట్టేద్దామా అనిపించేది. సర్లే ఈ పనులన్నీ చూసుకున్నామంటే ఇక నుంచి వీడియోస్ పెట్టడమే కదా అనేసి నేనైతే వీడియోస్ పెట్టలేదు. అసలు నా వీడియోస్ కోసం మీరు వెయిట్ చేశారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు తెలుసుకోవాలనేసి ఉంది. ఇంకా తర్వాత పిన్ని కూడా వచ్చేసింది అన్నాను కదా, వచ్చింది ముందు రోజు. ఇంకా శుభ్రంగా అమ్మ కడిగేసి పిన్ని అయితే ముగ్గులు పెడుతుంది. అమ్మేమో శుభ్రంగా తుడిచి కలాపు చేయడం ఇలాంటివన్నీ అమ్మ చేసింది. ఇక హడావుడైతే మొదలైందండి. ఇంటికి ఒక కాల కూడా వచ్చేసింది. వీడియోని ఇక్కడ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే నచ్చిందనే కదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో ద్వారా కొత్తగా వచ్చి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఈ వీడియోనే కాకుండా ఒకసారి వెనక్కి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేయండి. వ్లాగ్స్ బాగుంటున్నాయి, బాగా చేస్తుంది సీత అనేసి మీకు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న ప్రతి ఒక్కరూ చూస్తున్న ప్రతి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా తర్వాత ఏమో ఇంకేముంది, వండుకోవడం. ఇంతమంది ఉన్నామంటే వండుకుని తినడమే సరిపోతుంది. ఇంకా అమ్మేమో ఇలాంటి గొట్టం ముగ్గులన్నీ పెట్టేసింది. ఆ అమ్మ ఒక వీడియోలో ముగ్గు పెడుతుంటే ఆ ముగ్గు పోసే ఆ గొట్టాన్ని ఎక్కడ కొన్నారు సీత అనేసి అడిగితే ఒక వీడియోలో ఎక్కడ కొన్నామో ఏంటని చెప్పాను కదండి. ఆ ముగ్గు గొట్టాలు మా చుట్టుపక్కల ప్లేస్లో ఎక్కడ దొరకవేమో అనేసి అనుకున్నాను నేను. కానీ మన ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ చూశానండి. చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు అన్ని సైజుల్లో ఆ ముగ్గు గొట్టాలు అయితే ఉన్నాయండి. ఓహో ఇక్కడ కూడా ఉన్నాయా అనేసి అనిపించింది. ఎవరికైనా ఇలాంటి ముగ్గు గొట్టాలు కొనుక్కోవాలి అనిపిస్తే, అంటే మా చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నీ అందరి వాళ్ళు కూడా ఎక్కువగా ద్వారకా తిరుమల వెళ్తారు. ద్వారకా తిరుమలలో కూడా ఉన్నాయండి. ఒకసారి వెళ్ళినప్పుడు కొనుక్కోండి. ముగ్గు పెట్టడం మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. పెద్దోళ్ళందరికీ ఇలాంటి గొట్టం ముగ్గులు పెట్టాలంటే చాలా ఇంట్రెస్ట్ కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. కొత్తగా మన వీడియోని చూసే వాళ్ళైతే అక్కడ అమ్మ ముగ్గు పెడుతుంది చూసారండి, ఎంత బాగా వస్తుందో ఆ ముగ్గు కొట్టాలన్నమాట. అంటే లేడీస్కి ఇలాంటి ముగ్గు గొట్టాలు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ కదా, అందుకని చెప్తున్నాను. ద్వారకా తిరుమలలో కూడా ఉన్నాయి, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కొనుక్కోండి. ఇక చీకటి పడిపోయిందండి. టైం అయితే తొమ్మిది పది ఆ టైం అయిన తర్వాత అమ్మ ఇక్కడ నా కోసం బ్లౌజ్ అయితే కుడుతుంది. పాపం ఎప్పుడు కూడా హడావుడిగానే కుడుతుంది. రేపు స్వామి కొండకి వెళ్తున్నారు కదా ఇరుములు కట్టుకోవడం, అందుకని ఇంట్లో ఒక చీర ఉంది, కొత్త చీర ఉంది కదా అనేసి ఆ బ్లౌజ్ అయితే కుడుతుంది. ఇంట్లో తల్లులు మిషన్ కుట్టే వాళ్ళు ఉంటే మన ఆటలు ఎన్నైనా సాగుతాయండి.
ఈరోజు నేను కట్టుకున్న వైట్ శారీ కూడా అమ్మే కావాలని తీసుకుంది. అంటే చర్చికి వెళ్తుంది కదా, వైట్ శారీ కావాలని తీసుకుంది. ఇంకా అది కుట్టుకునేటప్పుడు ఇది చిన్నారికి బాగుంటుంది కదా అనేసి అనిపించిందంట. ఇంకా అందుకని హ్యాండ్స్ దగ్గర చూసారా అలా మోడల్ పెట్టి కుట్టి తీసుకొచ్చింది. నాలుగైదు పట్లు కట్టిన తర్వాత అప్పుడు నాకు ఇద్దు కానీ అనేసి అంది. ఇంకా ఇలా ఉంటాయి ఇంట్లో మనకి టైలరింగ్ వర్క్ చేసే అమ్మ ఉందనుకోండి, పిల్లల ఆటలు ఎన్నైనా సాగుతూ ఉంటాయి. ఇంక ఇలా అమ్మ మిషన్ కుడతా ఉంది. మిషన్ కుట్టేసిన తర్వాత మేమందరం కలిసి గుడికి కూడా వెళ్ళామండి. ఎందుకంటే ఇది చివరి రోజు కాబట్టి. తెల్లవారే మళ్ళీ స్వాములు కొండకి వెళ్ళిపోతారు కదా. ముందు రోజు బుధవారం సాయంత్రం పూజ కూడా బాగా జరుగుతుంది. ఇంకా చివరి రోజు కదా, నలభై రో నలభై ఒక్క రోజు దీక్ష పూర్తి చేసుకున్నాము. చివరి రోజు గుడికి వెళ్ళకపోతే అలా అనేసి అందరం కలిసి గుడికి కూడా వెళ్ళామండి. కానీ ఏ రోజు గుడికి వెళ్ళినా కానీ అదొక పాజిటివ్ ఎనర్జీ అండి. గూస్ బంప్స్ వచ్చినాయి అంటారు కదా, అలా ఉండేదనమాట అంతమంది స్వామిని ఒకేసారి చూసేసరికి. వీడియోస్లో మీరు మొదటి రోజు నుంచి చూస్తూనే ఉన్నారండి. నలభై ఒక్క రోజుల దీక్ష చాలా బాగా జరిగింది. స్వామి కొండకు కూడా వెళ్ళారు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.